హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఇది జూన్ లాస్ట్ వీక్లో చేసిన అనమాట వీడియో. కాకపోతే అప్లోడ్ చేయడం కొంచెం లేట్గా చేస్తున్నాను. ఇది ఎండ చూడండి, జూన్ అంటే వర్షాలు స్టార్ట్ అయినాయి. అందరూ మేము మొక్కలు వేసుకుంటున్నాం, తర్వాత సీడ్స్ పెట్టుకుంటున్నాము, ఆకుకూరలు అన్నీ చెప్తున్నారు. మాకేమో జూన్ నెలలో అస్సలు వర్షం పడలేదు, ఏదో వస్తున్నాం పోతున్నాం అన్నట్టుగా నాలుగు జల్లులు అట్లా పడ్డాయన్నమాట. ఇది టెన్ థర్టీ ఆ ప్రాంతంలో చూడండి ఎండ ఎంత భయంకరంగా ఉందో. జూన్ లాస్ట్ వీక్ అనమాట, అంటే ఒక ఫైవ్ సిక్స్ డేస్ బ్యాక్ అనుకోండి వీడియో అప్లోడ్ చేసే టైంకి. అయితే ముందు రోజేనండి నేను టెర్రస్ది సాయిల్ అంతా పాత మట్టి మొత్తం నింప కంపోస్ట్ బిన్లల్లో అన్నీ నింపేసుకున్నాను. చూడండి ఎండ చూడండి ఎట్లా ఉందో. మళ్ళీ ఆకుకూరలు కూరగాయలు అవి అన్నీ కిచెన్ కంపోస్ట్ కోసం రెడీ చేసి పెట్టుకున్న కవర్స్లో ఉన్నాయన్నీ ఎత్తేసి పెద్ద ఇక్కడ ఉంది కదా ఒక టబ్ కనిపిస్తుంది కదా మీకు, దాంట్లో నింపేసుకున్నా. మార్నింగ్ చూడగానే మళ్ళీ మొత్తం తవ్వేసినాయి అనమాట. అందుకని చెప్పేసి ఉన్న దాంట్లో లీఫ్ కంపోస్ట్ చేయగా మిగిలిన బూడిద కనిపించింది కదా మీకు, దాంట్లో వేసేసి కలిపేసి మళ్ళీ అది కుండీలో ఫిల్ చేస్తున్నా. ఎందుకంటే ఇది పందికొక్కులా అండి, పందికొక్కులు తిరుగుతూ ఉన్నాయి, చక్కగా ఫుడ్ దొరుకుతుందని చెప్పేసి మొత్తం తవ్వి పొడుస్తున్నాయి. తర్వాత పిల్లులు ఇట్లా అనమాట. నేను క్లీన్ చేసుకోవడం, అదిగో చూడండి రంధ్రం ఎంత లోతుగా ఉందో. నేను అంతకుముందు వీడియోలోనే మీకు చూపించాను ఎంత వెయిట్ పెట్టానో, ఇదిగో చూడండి. అయినా సరే మళ్ళీ తోడేస్తున్నాయి. అంటే కామెంట్స్లో చాలామంది మీరు టెర్రస్ ఫస్ట్ క్లీన్ చేసుకోండి అని ఎవరో కామెంట్ పెట్టారు. నేను పెట్టిన షార్ట్స్కి దానికి అసలు సంబంధమే లేదు. అయినా సరే నేను చేసుకుంటూనే ఉంటాను నాకు టైం దొరికినప్పుడు. ఈ టైంలో నేను పైకి ఎందుకు వచ్చానంటే ముందు రోజు వాటర్ ఇవ్వలేదు మొక్కలకి, అందుకని చెప్పేసి వచ్చా. అది ఇది చామంతి కొమ్మ ఒకటి విరిగిపోయిందనమాట, అందుకని నీళ్ళల్లో వేసా. అది సెట్ అయితే మళ్ళీ ఏదో ఒక కుండీలో పాతేద్దామని చెప్పేసి తీసుకుంటున్నా. ఇక చూడండి మాస్ రోజెస్ వచ్చాయంటే టైం ఎంత, ఇంకా అవి వాడలేదు అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను వచ్చిన టైం ఏంటి అనేది. ఆ తర్వాత ఇదిగోండి మొక్కలు వడలిపోయి ఉన్నాయి అప్పటికే, ముందు రోజు పోయలేదని చెప్పాను కదా, అదనమాట విషయం.
ఇది పైన షేడ్ నెట్ తీయకపోవడమే మంచిదైంది. ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి మాత్రం టూ డేస్గా వర్షం కురుస్తూనే ఉంది. అందువల్ల నా మొక్కలు ఎట్లా ఉన్నాయో కూడా చూసుకోవడానికి వీలు లేకుండా పోయిందనమాట. ఎండ చూడండి ఎట్లా కాస్తుందో. అందుకని ఈ ఇది అదేంటి మినీ మార్నింగ్ గ్లోరీ అనమాట. సరే ఎన్ని రోజులు వస్తుందో రానివ్వండి అని చెప్పేసి ట్యాంక్కి ఇటువైపున పెట్టాను. ఎందుకంటే ఒక సైడ్కి పెట్టుకుంటే ట్వెల్వ్ థర్టీ వన్ వరకు ఎండ వస్తుంది, ఆ తర్వాత భయంకరంగా తగులుతుంది. ఇది దొండపాదు. దీన్ని ఈసారైనా కొంచెం పైన ఆ మట్టి చూడండి, ఇగో ఈ మట్టి చూడండి ఎట్లా ఉందో, దాన్ని తీసేసి కంపోస్ట్ చేస్తే కాయలు కాసిందండి. ఇది ఆల్రెడీ కాయలు కాసింది. కాకపోతే నేను సరైన ఈ ఇయర్లో నేను అస్సలు సరిగ్గా పట్టించుకోలేదనే చెప్పొచ్చు. కాకపోతే చామంతుల సీజన్లో మాత్రం చక్కగా వీడియోస్ అప్లోడ్ చేశాను. ప్రీవియస్ వీడియోస్ గమనిస్తే ఇది లిల్లీ ఎన్ని రకాలు పెంచాను అనేది చూడొచ్చు మీరు. ఇది డబల్ లిల్లీ సింగిల్ లిల్లీ అనుకుంటా. ఇది పక్కన ఇదేంటి దానిమ్మ. వీటన్నిటికి కూడా పాదులు, ఇదేంటి శంకుపూల ఇవి. తర్వాత ఇదిగోండి పైన ఒకటి ఉంది కదా, ఇది ఈ రెడ్ డ్రాగన్ అనమాట. మా చెల్లి దగ్గర చిన్నది తీసుకొని వచ్చా, ఎట్లా పెట్టానో అట్లే ఉందండి. దాన్ని నేనేమి రిపోర్ట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూసారు కదా ముందు వీడియోలో, అంటే మళ్ళీ ఎట్లా తోడుపెట్టాయో చూడండి. ఇట్లా తోడుతూ ఉంటే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. తెలియని వాళ్ళు ఈమె టెర్రస్ ఇంతే ఉంటుందేమో అని అనుకుంటారు. లేదండి, ఎప్పటికప్పుడు నేను ఎండుటాకులు అవన్నీ తీస్తాను. ఇది మార్నింగ్ చూడండి, మార్నింగ్ గ్లోరీ అనమాట. నెక్స్ట్ డే వాటర్ వస్తున్నాయి. వాటర్ వస్తూ ఉంటే సరే మార్నింగ్ ఎట్లా ఉంటాయి, వెల్ బయటికి వెళ్తున్నాను అంటే ఖచ్చితంగా ఫోన్ అయితే వీడియో తీసుకోవాలి అన్న ఉద్దేశంతో పట్టుకొని వెళ్తాను. చూడండి ఎర్లీ మార్నింగ్ అసలు ఆ మొక్కల మధ్య తిరుగుతూ ఉంటే ఆ గాలి చూడండి, రకరకాల పూలు, మనసు కొంచెం ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. కొంచెమేముంది, చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. అది మొక్కలు పెంచుకునే వాళ్ళకే అర్థమవుతుంది. ఎన్ని రకాల పూలు చూడండి. ఉదయాన్నే అట్లా వెళ్తూ మొక్కల మధ్య తిరుగుతూ కలుపు మొక్కలు తీసేస్తూ ఉంటే చాలా అసలు చూడండి మార్నింగ్ గ్లోరీ ఉంది అంటే అర్థం చేసుకోండి నేను ఎంత ఎర్లీగా లేచాననేది. ముందు రోజు వెళ్ళలేదు కదా, అవి వడలిపోయి ఉన్నాయి చూడండి.
బ్లూ షేడ్లో ఉన్నాయి వచ్చినాయి అంటే నేను అది మొక్క పోయిందేమో అనుకున్నానండి. ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో వీటిని చిన్న చిన్న మొక్కల్ని తీసి సపరేట్ సపరేట్గా నాటాను కదా, ఏ టబ్బు దొరికి ఖాళీ ఉంటే అందులో పెట్టేశాను. అందువల్ల ఏ కలర్ ఎక్కడ ఉంది అనేది అర్థం కాదు. ఒకసారి పూలు వస్తే అప్పుడు అమ్మయ్య ఇక్కడ ఉంది అనేది అర్థమవుతుంది అనమాట. ఇదిగో చూడండి, ఇది ప్యూర్ వైట్ కాదండి, ఇది హాఫ్ వైట్ అనమాట. మీకు ఎట్లా కనిపిస్తుందో మరి వీడియోలో హాఫ్ వైట్. ఇదేమో ఒక మంచి కలర్, ఇది ఒక కలర్, రెండు రెండు రంగులు ఉన్నాయి. బహుశా నాకు ఇచ్చింది కూడా రెండు రంగులే అనుకుంటా. నేను సేకరించింది మా చెల్లి దగ్గర నుంచి తీసుకొని వచ్చానని చెప్పాను కదా, అవన్నమాట. ఇదేమో మార్నింగ్ గ్లోరీ, అన్ని తీగలు ఒకదానికొకటి. అది చూడండి పుప్పొడి ఎట్లా రాలి ఉందో, భలే ఉన్నాయి కదా కలర్స్ చూస్తూ ఉంటే. ఇట్లా ఈ సారికి మాత్రం సీడ్స్ సేకరించి సపరేట్ సపరేట్గా వేసుకుని పందిర్లాగా చేద్దామని. ఇంకా కిందికి వచ్చేసానండి. ఇదిగో వాటర్ వస్తున్నాయని చెప్పాను కదా, అట్లా నీళ్ళు ఎందుకు వదులుతానంటే మాకు చిన్న చిన్న పిచ్చుకలు వస్తూ ఉంటాయి, అవి తాగుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత పిల్లులు, కుక్కలు బయట నుంచి ఈ నీళ్ళు బయటికి వెళ్ళిపోతే బయట నుంచి వస్తాయన్నమాట. ఇదిగో చూడండి మళ్ళీ పైకి వచ్చాను, మళ్ళీ తోడు పెట్టాయి చూడండి. దీన్ని ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎంత ఎండ ఉంది చూడండి ఇట్లా. ఇది త్రీ డేస్ నుంచి కంటిన్యూగా నేను తీసుకుంటూ పెట్టినా అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఫస్ట్ కుండీలో మొక్క వడలిపోయినట్టు కనిపించింది కదా, ఇది థర్డ్ డే కాదు, సారీ, అదే రోజు మధ్యాహ్నం అనమాట. అంటే వన్ నుంచి త్రీ వరకు వాటర్ వదులుతారు. మార్నింగ్ వేరే లైన్కి వదిలినా కూడా మాకు వస్తాయి కొద్దిగా, ఒక ఒక వన్ అవర్ అట్లా వస్తాయన్నమాట. అంటే మనం అబ్జర్వ్ చేస్తే పట్టుకోవచ్చు. అంటే వాల్స్ అనేవి సరిగ్గా లేవండి, టైమింగ్ అనేది కరెక్ట్గా మాకు గ్రూ వాటర్కి సపరేట్ గ్రూప్ అనేది ఉంది కానీ అందులో మెసేజ్ కరెక్ట్గా పెట్టరు, అదనమాట విషయం. అందుకని మళ్ళీ తోడుకుంటున్నా. అదిగో చూడండి పాలకూర, నాటు టమాటా మొలకల్ని వేశాను. అంటే విత్తనాలు చల్లాను, అవి చూడండి ఎట్లా వడలిపోయాయో, పక్కన చూడండి ఎట్లా వచ్చాయో. అంటే అంత భయంకరంగా ఉన్నాయి ఎండలు.
ఇప్పుడు ఒక టూ డేస్గా మాత్రం వర్షాలు కురుస్తాయి. అంటే జూన్ థర్టీయత్న అనమాట. థర్టీయత్ నుంచి మాకు వర్షాలు అయితే పడుతున్నాయి అక్కడక్కడ. ఇదిగోండి నాటు టమాటా, తర్వాత పాలకూర. పక్క కుండీలో మాత్రం బ్రహ్మాండంగా చక్కగా వచ్చేసినాయి. ఇది ఎండ తగలడం వల్ల దాని మీద నేను అంటే వాటర్ ఇట్లా స్ప్రింకిల్ చేసేసి ఇట్లా కవర్ పెట్టేసి లైట్ వెయిట్గా కొంచెం పెట్టినా అది కూడా గాలికి ఎగిరిపోయిందనమాట. ఇక చూడండి మార్నింగ్ గ్లోరీ వడలిపోయినాయి. అంటే వన్ ఆ ప్రాంతంలో అనమాట, వన్ ఆ ప్రాంతంలో అంటే కొంచెం నీడ ఉంటుంది అనమాట. నా చేయి గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి మాస్లీ మాస్ లిల్లీస్ అనమాట.